ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్లాడ్. మన పాపములు దేవుడు ఎదుట మోకాలు వేసి ఒప్పుకొని పాపము క్షమించండి అని అడుగుదాం. ప్రార్థన చేసుకుందాం. కన్నీటి ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. ఓ దేవా, నేను నిన్ను తలుచుటకును, నీ పేరు ఎత్తుటకును, నిన్ను ప్రకటించుటకును యోగ్యత రాలను, యోగ్యుణ్ణి కాను. జన్మము, తలంపు, మాట, చూపు, వినికి, ప్రయత్నాలు, క్రియ, నైజము వీటన్నిటిని బట్టి నేను పాపినై ఉన్నాను. నీ ఉచితార్థమైన కృపగల ఉపకారమునకు లేశమైనను పాత్రుడైనను కాను. ఇది ప్రభువును బట్టి అంగీకరించును. ఆమెన్. విశ్వాస ప్రమాణము చేసుకుంటున్నాను ప్రభువా. ఓ దేవా, మహాప్రభు గల తండ్రి, నీ అధికారమై ప్రేమను బట్టి నన్ను అంగీకరించుటను నమ్ముచున్నాను. నా నిమిత్తమే భూమి ఆకాశమును మోక్షమును అనుదినము నేను అనుభవించుట వాటిని కలుగుజేయి ఉన్నాను నమ్ముచున్నాను. మరియు నాకు అన్ని విషయంలో సహాయము చేయగల పరిశుద్ధుడివై దేవదూతలను కూడా నా నిమిత్తమే కలుగుజేసిన వానిని నమ్ముచున్నాను. నీ ప్రియకుమారుని ద్వారా అనుగ్రహించి రక్షణ భాగ్యమును నా నిమిత్తమే అన్నీ నమ్ముచున్నాను. ప్రేమ, శక్తి, జ్ఞానము, న్యాయము, విశ్వాస్యత, పరిశుద్ధత, సర్వవ్యాపకత్యము, నిరంకారము, జీవము, అనంతము, అనాది, నిర్వీకరణ మొదలగు పరిశుద్ధ లక్షణములతో నువ్వు ప్రకటించుచున్నావని నమ్ముచున్నాను. ఇట్టి గొప్పవాడివై నువ్వు నా దేవుడువు, నా రక్షకుడువు, నా తండ్రివి, నా సహకారివి, నా వైద్యుడువు, నా దాతవు, నా హృదయవాసివి, నా సర్వము అని హృదయపూర్వకముగా నమ్ముచున్నాను. నీవు నా పాపములను ఎప్పుడే క్షమించి ఉన్నావని మరియు నా మీదకి కష్టములు వచ్చు వల్ల నాకు వివిధలైన ఉపకారములను వాటి వల్ల చేయుచున్నావని నమ్ముచున్నాను. నన్ను నాశనముకు అప్పగించువనియు నమ్ముచున్నాను. నువ్వు అప్పగించవని నమ్ముచున్నాను ప్రభా యేసయ్య. నువ్వు పరలోకములోను ఇతర స్థలములోను మాత్రము కాక నాలో నిత్యము ఉన్నావు. పరిపూర్ణముగా నమ్ముచున్నాను. నా ఆత్మీయ జీవ అభివృద్ధికై సంఘము ఏర్పాటు చేసేవని నమ్ముచున్నాను. తుదకు నన్ను బట్టి కాదుగాని నీ కుమారుని బట్టి నా ప్రార్థన ఆలకించుతునవని, నిత్య మోక్షములోనికి నన్ను చేర్చుకుందువని నమ్ముచున్నాను. ఈ నా పూర్ణ విశ్వాసము యేసు ప్రభు ద్వారా అంగీకరించుము. ఆమెన్. ఓ దయగల తండ్రి, నువ్వు ప్రార్థనలు వినువాడవుగు వలన నీ సన్నిధికి వచ్చి ఏదైనా చెప్పుకోవచ్చుననియు అడుగుకొనవచ్చుననియు తెలిసి నిన్ను స్తుతించుచున్నాను. నాకు కావలసినవి నీకు ముందుగానే తెలిసి ఉన్నవి. అడుగుడి మీకియ్యబడును చెప్పినావు కాన నా మనవులన్నీయు నీ ఎదుట సమర్పించుకొనుచున్నాను. ఓ తండ్రి యేసయ్యా, నాకు ఏమి ఇయ్యవలెనో నీకు ఉన్నదో అది దయచేయము. నేను ఎల్లప్పుడూ నీ సన్నిధిలో స్వేచ్ఛగా సంచరింపగల బిడ్డగా నన్ను స్థిరపరచుచుండవని, కష్టములోను సంగతులు అర్థము కాని కాలంలో నేను నీ పక్షముగా నిలవబడగల ధైర్యము దయచేయుచున్నావు. నిన్ను గూర్చి నాకు గల మంచి అభిప్రాయమును మరనయ్యకుము. పాపము నుండి పాప ఫలితాల నుండి నన్ను కాపాడుచుండువు. ప్రతి పర్యాయమును నీ వాక్యమును నాకు బోధపరచుచుండువు. నా ఆత్మతో సదా మాట్లాడుచుండువు. మరియు నీ విషయమైన కృతజ్ఞతతో కష్టపడి పనిచేయగల సేవకునిగా నన్ను, సేవకురాలుగా నన్ను స్థిరపరచుచుండువు. నన్ను పెండ్లి కుమార్తె వంశము నుండి విడినియకుడు. నీకిష్టము లేనిదే నేను అడుగగా తలంచునప్పుడు అవి ప్రార్థన వాలులోనికి రాకుండా తప్పింపుము. మరియు ఒక అంశము గురించి ప్రార్థింపవలసి గడియ దాటిపోయినకుము. నాకు ప్రార్థనలు దయచేయుము. సర్వజనములకు నీ వాక్యవార్త అందింపగల బోధలను పంపుము. వాక్యమును ఉపదేశించు ఏర్పాటునన్నిటినీ వృధా చెయ్యము. పాపములకు బాధితులు వృధా చేయకుండా పాపములు బాధితులకు, బీదలకు, అన్యాయము పొందుచున్న వారికి తోడై ఉండి వారి పక్షమున జరుగువలసిన సత్యకార్యములు వృద్ధి చెయ్యుము. ఈ ప్రార్థన నీ కుమారుని ముఖము చూచి ఆలకించుము. నీ కుమార్తె ముఖము చూచి ఆలకించుము. సమర్పణ. తండ్రి, ఓ దేవా, నువ్వు నాకు ఇచ్చినవన్నీ నీకు సమర్పించుచున్నాను. మరియు నా శరీరమును, నా ఆత్మను, నాకు కలిగి ఉన్న సమస్తమును, నా జీవిత కాలములో గత కాలమును, నేటి కాలమును, రాబోయుచున్న కాలమును నీకు సమర్పించుచున్నాను. నీ చిత్తము ఏదో అదే నా చిత్తమై ఉన్నది. నీ చిత్తము అనే మరులు నాకు ఇష్టముగా నుండగా పోయినను నేదని ఇష్టపడునట్లు సహాయగోరుచున్నాను. ఏది నేను చేయలేకపోవుచున్నానో ఆ మంచి కార్యములు నాకు గాని నీకు గాని ఇష్టము లేనిది ఏది చెయ్యుచున్నానో అది ఆ కార్యము నీకు అప్పగించుచున్నాను.
మా బంధువులను, స్నేహితులను, అధికారులను, నేనంటే ఇష్టము లేని వారిని, మాకు ఇష్టము లేని వారిని, శత్రువులను నీకు అప్పగించుచున్నాను. మమ్మును బాధపెట్టు పురుగులు, జంతువులు, పక్షులు మొదలైన వాటిని నీకు సమర్పించుచున్నాను. అలాగే మాకు బాధాకరమున్న దెయ్యములను, సైతాన తత్సంబంధమైన వాటినన్నిటినీ వశము చేసుకొనుచున్నాము. మేము బాధ తెచ్చుకొని వృక్షుదులు, శిలలు నీకు అర్పించుచున్నాము. మాకు హానికరము కలుగునట్టి పంచభూతములను నీకు అర్పించుచున్నాము. ఈ అర్పణ నీ కుమారుని పరిముఖము చూచి అంగీకరించుము. ఆమెన్. ఒక గ్రామంలో అందరూ కలహాలతో నుండిరి. ఒక దినమున తన జ్వరమునగుచున్న కుమార్తెను చూడవచ్చునని తండ్రి భయంకరమైన కలహాల సంగతి విని తన కుమార్తెని తన ఇంటికి తీసుకుని పోయాడు. ఈ లోకము గతకాలలోకము, విశ్వ పురుగుల లోకము, నిరీక్షణ లేని లోకము, మరణలోకము, దెయ్యముల లోకము, దెయ్యాలకు లోబడిన మనుషుల లోకము. కాబట్టి మా తండ్రి అయిన దేవుడు మనలను ఇచ్చట నుంచకుండా మోక్ష మందిరములకు తీసుకొని వెళ్ళును. ఆయన శీఘ్రముగా వచ్చును. అదే రెండవ రాకడ. తండ్రి కుమార్తెను తీసుకొని వెళ్ళునప్పుడు రాను అని చెప్పొద్దు. మనము కూడా మేఘములోకి రమ్ము అని చెప్పకూడదు. ప్రభువా తండ్రి, సిద్ధముగానున్నాను అని చెప్పవలెను. ఓ ప్రభువా, మేమంట్లు చెప్పగల కృప దయచేయమను. ఆమెన్. తండ్రి, సర్వ సద్గుణ నామముధారి అయిన ఓ ప్రభువా, నా సృష్టికర్త, నీ స్థితిని బట్టి నీకు వందనములు. నేను ఏ విషయంలో నిన్ను స్తుతించుట మానగలను? నా మనసులోనికి తెచ్చుకోగలను? సర్వ సంస్థలు నీ స్తుతి అయిన ఉన్నవి. నేను కూడా నీ స్తుతి అయి ఉండగోరుచున్నాను. నా బ్రతుకంతటిలో నిన్ను స్తుతించునుగాక. దేవదూతలు పరిశుద్ధ గోట చేత పాపినై నేను వారి వాలే స్తుతించబోచున్నాను. గాని స్తుతించవలెనని నాకు ఉన్నది. నా హృదయంలో నా స్తుతి రాత్రంతయు వెలిగే కాకడవలె ఉండవలెను కోరుచున్నాను. నేను పొందుచున్న ఉపకారము వలన, కష్టము వలన, నా సేవ వలన నీకు కీర్తి కలుగునుగాక. ప్రార్థన వల దయచేయుమని అడిగిన నేను స్తుతిగానము కూడా దయచేయమని వేడుకొంచున్నాను. ఈ నా బలహీనమైన స్తుతి ప్రభు అయిన యేసును బట్టి అందుకొనుము. ఆమెన్, ఆమెన్. యేసు నామములో అడిగి వేడుకొంచున్నాను. మహిమ, ఘనత, కీర్తి మీకే చెల్లునుగాక. ఆమెన్. హల్లెలూయా.